హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం కనకాంబరాల మొక్కలు చూద్దామండి. ఈ మొక్కలు 1 ఇయర్ క్రితం వేశారండి. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో. ఇవి వచ్చేసరికి వర్షాకాలంలో నాటితే మంచి ప్రయోజనం ఉంటుందండి, బాగా వస్తాయి. ప్రతిరోజు నీళ్లు పెట్టాలండి. నీళ్లు పెట్టిన తర్వాత ఈ మధ్యలో గడ్డి అది కూడా వీళ్ళు రోజు తీస్తుంటారండి. వర్షం పడిందంటే మటుకు గడ్డి బాగా గ్రాస్ అది బాగా పెరుగుతుందండి. ఆ టైంలో వీళ్ళు మొత్తం క్లీన్ చేసుకుంటారు. డైలీ వీటిని కోసి అమ్ముతుంటారండి. ఇక్కడ కాదు, కందుకూరులో అమ్ముతారు. బేసిక్గా ఆడవాళ్ళకి రోజా పూల కంటే కనకాంబరాల మీదే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందండి. వీటిని నర్సరీ నుంచి తెచ్చి నాటాల్సిన అవసరం లేదండి. జస్ట్ మీకు ఒక కొమ్మ దొరికినా చాలు, ఆ కొమ్మను నాటితే ఇవి బ్రతుకుతాయండి. ఇవి మా ఊర్లో ప్రతి ఇంట్లోనూ ఉంటాయండి. ఇవి కోసి డైలీ వీళ్ళు తీసుకుపోయి కందుకూరు మార్కెట్లో అలా అమ్ముతారు, పూల మార్కెట్లో. అండ్ ఇది వన్ డేలో వచ్చిన రిజల్ట్స్ కాదండి. ఇది 1 ఇయర్ పాటు వీళ్ళు కష్టపడి వీటికి డైలీ నీళ్లు పెట్టి ఆ గ్రాస్ అంతా తీసేసి నీట్గా పాదులు అవి చేసి వాటర్ పెడితే ఇలా రిజల్ట్ వచ్చిందండి. అందుకే కష్టే ఫలి అన్నారు. ఇలాగే వీళ్ళకి వేరే ఏరియాలో కూడా ఇట్లాగే తోటలు ఉన్నాయండి. అక్కడ నుంచి కూడా తీసుకొచ్చి వీళ్ళు అమ్ముతుంటారు. ఒక్కొక్క మోర వచ్చేసరికి 40 రూపీస్ దాకా ఉందండి వీళ్ళు బయట మార్కెట్లో అమ్మేది. కాకపోతే ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు 50-60 రూపీస్ కూడా ఉంటుందండి. డైలీ వీళ్ళు 5 నుంచి 10 మూరల వరకు మార్కెట్లో అమ్ముతారండి. మా ఇంటి దగ్గర కూడా ఈ మొక్కలు వేసామండి. అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, అవి ఎలా ఉన్నాయి ఏందనేది. వీటికి ఏ ఎరువులు పెట్టాల్సిన అవసరం లేదండి, ఓన్లీ వాటర్ పెడితే సరిపోతుంది. బాగా గ్రో అవుతాయి ఈజీగా. మా ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్కి లేదంటే ఏదన్నా వేరే ఫంక్షన్లకి మా రిలేటివ్స్ హౌసెస్కి వెళ్ళినప్పుడు కానీ పూలు మేమైతే ముందుగానే ఒక 2 డేస్ ముందు చెప్తామండి. మాకు కావాల్సి ఉంటే వాళ్ళు తీసి పెడతారు. ఇవే కాదండి, అంతకుముందు బంతి మొక్కలు కూడా ఉండేయండి. సీజన్ అయిపోయేసరికి అవి తీసేశారండి ఆ మొక్కలు, అంటే పూలు పూయటం ఆపేసి. మీరు కూడా ఈ మొక్కలు నాటాలంటే వర్షాకాలంలోనే నాటండి. ఎందుకు చెప్తున్నానంటే వర్షం అనేది మొక్క ఎదుగుదలకి ఉపయోగపడుతుందండి. మనం పెట్టే వాటర్ మటుకు ఓన్లీ అవి బతకటం వరకే ఉపయోగపడుతుంది. కనకాంబరాలతో పాటు వీళ్ళు నందివర్ధనం కూడా వేశారండి. ఇవి శివుడికి చాలా ఇష్టమైన పూలండి. నందివర్ధనంలో 2 రకాలు ఉంటాయండి. రెక్క నందివర్ధనం, ఇంకోటి వచ్చేసరికి ముద్ద నందివర్ధనం అని. ఇది ముద్ద నందివర్ధనం అండి. వాటితో పాటు వీళ్ళు వంకాయ మొక్కలు కూడా వేశారు.
ఈ వంకాయలతో చేసిన కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎందుకంటే ఇవి ఎక్కువ రోజులు గ్రో చేసినవి. మన ఛానల్లో ఒక వీడియో చేసి పెట్టానండి, నూనె వంకాయ అని. ఆ వంకాయలు ఇక్కడ నుంచి తీసుకొచ్చినవి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నాయండి. ఒకసారి మీరు కుదిరితే ఆ వీడియో కూడా చూడండి. వంకాయల్లో కూడా రకాలు ఉంటాయండి. తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు, పొడుగు వంకాయలు అని వీళ్ళు అన్ని రకాలు వేశారండి ఇక్కడ. నాకు ఇష్టమైనవి అయితే తెల్ల వంకాయలండి. ఎందుకంటే తెల్లగా ఉంటాయని కాదులేండి, కర్రీ టేస్ట్గా ఉంటుందని నాకు తెల్ల వంకాయలు అంటే ఇష్టం. మీకు ఏ కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి. గుత్తి వంకాయ అయితే సూపర్ టేస్ట్ ఉంటుందండి. వీటితోటి చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. వీటితో పాటు అంతకుముందు పచ్చిమిర్చి, టమోటా అవి కూడా ఉండేయండి. బట్ ఏంటంటే అవి కోతులు ఎక్కువ ఉండటం వల్ల అవి బతికే కాదు ఆ టమోటా చెట్లు అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా వాళ్ళు వంగ మొక్కలు, అట్లాగే కనకాంబరాలు, అలాగే నూరు వరహాల మొక్కలు కూడా వేశారు. ఈ మొక్కలన్నింటినీ కాపాడుకోవడానికి వాళ్ళు చుట్టూ ఒక తడికి లాంటిది కట్టుకొని దానికి చీరలు కట్టారండి. ఎందుకంటే కుక్కలు అవి పోకుండా లోపలికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you, thank you so much.